లోక్సభ ఎన్నికలపై రాష్ట్ర కాంగ్రెస్ కసరత్తు ముమ్మరం చేసింది. పదిహేడు స్థానాలపై దృష్టి పెట్టిన హస్తం నేతలు పద్నాలుగు ఎంపీ స్థానాలు కైవసం చేసుకునే లక్ష్యంతో పావులు కదుపుతున్నారు. రాజ్యసభ ఎన్నికల తర్వాత లోక్సభ షెడ్యూల్ వెలువడే అవకాశం ఉందని అంచనా వేస్తున్న రాష్ట్ర నాయకత్వం ఆ దిశగా కార్యాచరణను వేగవంతం చేసింది. పదిహేడు నియోజకవర్గాలకు మూడు వందల తొమ్మిది మంది ఆశావాహులు దరఖాస్తు చేసుకోగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వడపోత పూర్తి చేసి స్క్రీనింగ్ కమిటీకి నివేదించింది. హరీష్ చౌదరి చైర్మన్ గా ఉన్న స్క్రీనింగ్ కమిటీ ఈ జాబితాను పరిశీలించి నియోజకవర్గానికి ముగ్గురు లెక్కన పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీకి అందించేందుకు కసరత్తు ప్రారంభించింది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పటికీ కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కనుగోలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ సీనియర్లతో కలిసి రెండు గంటల పాటు చర్చించినట్లు తెలుస్తోంది. ప్రజాభిప్రాయాన్ని అంచనా వేసేందుకు సునీల్ కనుగోలు బృందం సర్వేలు చేస్తున్నట్లు తెలుస్తోంది. పార్టీ అధికారం చేపట్టిన తరువాత క్షేత్రస్థాయిలో అనుకూలతలపై ఆరా తీస్తున్నారు. ఆరు గ్యారంటీలు అమలుకు తీసుకుంటున్న చర్యలు, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, ఉద్యోగాల భర్తీకి కసరత్తు, రైతు బంధు చెల్లింపులు తదితర అంశాలతో పార్టీకి ఆదరణ బాగా పెరిగినట్లు పార్టీ నాయకత్వం భావిస్తోంది. అయితే ఇది ఎంతవరకు వాస్తవం అనే అంశాన్ని తెలుసుకునేందుకు సర్వేలను ఆధారంగా చేసుకున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్రంలో ఎంత శాతం పార్టీకి అనుకూలంగా ఉన్నారు, అధికారం చేపట్టిన తరువాత తాజా పరిస్థితి ఏంటి అనే విషయాలపై వివరాలు సేకరిస్తున్నారు. పార్లమెంటు టికెట్ల కోసం దరఖాస్తు చేసిన ముఖ్య నేతలతో పాటు పార్టీలో చేరిన, చేరనున్న నాయకుల బలాబలాలపైన సునీల్ కనుగోలు బృందం సర్వేలు చేపడుతోంది. ప్రస్తుతం వారు ఉన్న పార్టీలో వారి స్థితి ఏంటి, ఎందుకు కాంగ్రెస్లోకి వస్తున్నారు, వీరికి ప్రజా మద్దతు ఏమాత్రం ఉంది, లోక్సభ బరిలో దించితే బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థుల్ని ధీటుగా ఎదుర్కొని విజయం సాధిస్తారా, ఇలా వివిధ అంశాల ఆధారంగా సర్వే చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు రాష్ట్ర ఇంటెలిజెన్స్ ద్వారా కూడా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా పార్టీ బలాబలాల్ని ప్రభుత్వం అంచనా వేస్తోంది. పార్టీలో చేరుతున్న, చేరేందుకు చొరవ చూపుతున్న నేతలకు సంబంధించి కూడా ఇంటెలిజెన్స్, స్పెషల్ బ్రాంచి సిబ్బంది ద్వారా పూర్తి సమాచారం రాబట్టే పనిలో పార్టీ రాష్ట్ర నాయకత్వం నిమగ్నమైంది. అభ్యర్థుల ఎంపిక విషయమై సామాజిక సమీకరణాలను దృష్టిలో ఉంచుకుని సర్వేలు చేపడుతున్నట్లు తెలుస్తోంది. చేరికలతో పాటు పార్టీని నమ్ముకుని ఉన్నవారికి ఎలా న్యాయం చేయాలనే అంశంపైన కాంగ్రెస్ నాయకత్వం దృష్టి సారించింది. ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికే సీటు ఇవ్వాల్సి వస్తే ఎలా బుజ్జగించాలనే విషయంపైన కసరత్తు ప్రారంభించింది.